తరతరాలుగా వాడుతున్న దారి అంటే మన పొలానికి వెళ్లే దారిని అకస్మాత్తుగా ఎవరైనా మూసేస్తే పరిస్థితి ఏంటి? ఏం చేయాలి? చాలామందికి ఎదురయ్యే సమస్య ఇది. అయితే దీనికి సమాధానం ఎక్కడో లేదు, తెలంగాణలో 100 ఏళ్లకు పైగా అమల్లో ఉన్న ఒక పాత చట్టంలోనే ఉంది. అదే 1905 భూ దురాక్రమణ చట్టం. ఈరోజు మనం దీని గురించే వివరంగా మాట్లాడుకుందాం. సరే, ముందుగా మనం ఏం తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ఓ సాధారణ సమస్యతో మొదలుపెట్టి దాని వెనక్కున్న చారిత్రక చట్టం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ప్రభుత్వ ఆస్తి అంటే ఏంటి, ఏది కాదు అని చూసి మూసుకుపోయిన దారిని చట్టపరంగా ఎలా తెరుచుకోవాలో చూద్దాం. ఇక చివరగా దురాక్రమణకు శిక్షలేంటి, మనందరి ఉమ్మడి స్థలాలను కాపాడుకోవడంలో మన పాత్రేంటి అనే విషయాలను చర్చిద్దాం. ఓసారిలా ఊహించుకోండి, మన తాతల కాలం నుంచి, మనకు తెలిసినప్పణ్ణించి ఒక కుటుంబం ఓ చిన్న కాలిపాట గుండానే వాళ్ల పొలానికి వెళ్తున్నారు. కాని హఠాత్తుగా ఒకరోజు పక్క పొలం వాళ్లు ఆ దారికి అడ్డంగా కంచెవేశారు. ఇప్పుడు వాళ్ల పరిస్థితేంటి? ఇది చూడ్డానికి చిన్న ఇబ్బందిలా అనిపించినా ఇది ఒకరి జీవనోపాధిని దెబ్బతీసేంత తీవ్రమైన చట్టపరమైన సమస్య. రెవెన్యూ అధికారుల దగ్గరకు ఎక్కువగా వచ్చే ఫిర్యాదుల్లో ఇది కూడా ఒకటన్మాట. మరి దీనికి పరిష్కారం ఎక్కడుంది? ఆశ్చర్యంగా 100 ఏళ్లకు పైగా పాతదైన ఒక చట్టంలోనే దాగి ఉంది. అసలు స్వాతంత్రానికి చాలా ఏళ్ల క్రితం వచ్చిన ఈ చట్టం కథేంటో ఓసారి చూద్దాం రండి. ఇక్కడ నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయమేంటంటే ఈ చట్టం ఎంతకాలం నిలిచిందనేది. 1905లో బ్రిటిష్ వాళ్లు దీన్ని తీసుకొచ్చినప్పుడు ఇది 100 ఏళ్లకు పైగా ఉంటుందని బహుశా వాళ్లు కూడా అనుకుని ఉండరు. కానీ దాని పునాది అంత బలంగా ఉండటంతో నేటికీ తెలంగాణలో ఇది అమల్లో ఉంది. దీని వెనుకున్న కారణాన్ని ఒక రిటైర్డ్ తహసీల్దార్ అనుభవం నుంచి వింటే మనకింకా బాగా అర్థమవుతుంది. ఆయనేమంటున్నారంటే, బ్రిటిష్ వాళ్లు ఇక్కడే శాశ్వతంగా ఉంటామని అనుకున్నారు. అందుకే చాలా దూరదృష్టితో తరతరాలకు సరిపోయేలా పటిష్టమైన చట్టాలను తయారుచేశారు. సరే, అంతా బాగానే ఉందిగాని అసలీ చట్టం దేన్ని కాపాడుతుంది? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ముందు ప్రభుత్వ భూమి అంటే ఏంటో మనం అర్థం చేసుకోవాలి. అసలు ఈ ప్రభుత్వ భూమి అంటే ఏంటి? చాలామంది అనుకున్నట్టు ఇది కేవలం ఖాళీ స్థలం కాదు. 1905 చట్టం ప్రకారం ఇది మన సమాజపు మౌలిక స్వరూపం. మనం రోజూ చూసే, వాడే ఎన్నో సహజ వనరులు, మనుషులు కట్టిన నిర్మాణాలు కూడా దీని కిందకే వస్తాయి. చూడండి, ఈ చట్టం పరిధి ఎంత పెద్దదో. మనం నడిచే రోడ్ల దగ్గర్నుంచి ఊరి చివర ఉన్న చెరువుల వరకు, భవిష్యత్తులో కట్టబోయే ఆస్పత్రులు, స్కూల్స్ కోసం కేటాయించిన స్థలాల వరకు ప్రతీదీ ఈ చట్టం కింద రక్షించబడుతుంది. అయితే ఏది ప్రభుత్వ భూమో మనకు తెలిసిందే. మరి దాన్ని వాడుకోవటానికి, దాన్ని దురాక్రమించటానికి మధ్య ఉన్న ఆ సన్నని గీత ఏది? ఎక్కడ హద్దు దాటినట్టు లెక్క?
ఇక్కడే చట్టం ఒక ముఖ్యమైన తేడాను చూపిస్తుంది. అదేంటంటే తాత్కాలికంగా వాడుకోవడానికి, దురాక్రమణకు మధ్య తేడా. దురాక్రమణ అంటే కేవలం ఆక్రమించడం కాదు, దురుద్దేశంతో ఇతరులకు ఇబ్బంది కలిగించేలా శాశ్వత నిర్మాణాలు కట్టి అందరినీ అడ్డుకోవడం అన్నమాట. ఇప్పుడు మనం మొదట అనుకున్న సమస్య దగ్గరికే మళ్లీ వద్దాం. ప్రైవేట్ భూమి గుండా వెళ్లే దారిని ఎవరైనా బ్లాక్ చేస్తే చట్టం మనకొక పరిష్కారం చూపిస్తోంది. దాని పేరే ఈజ్మెంట్ హక్కు. ఇక్కడే చట్టం మన చేతికి ఒక పవర్ఫుల్ ఆయుధాన్ని ఇస్తుంది. అదే ఈజ్మెంట్ హక్కు. సింపుల్గా చెప్పాలంటే ఇది మన భూమికి దారిని తెరిచే ఒక చట్టపరమైన తాళంచెవి లాంటిది. ఇది మన అనధికారిక దారిని శాశ్వతమైన, చట్టబద్ధమైన హక్కుగా మార్చేస్తుంది. ఈ హక్కును పొందడానికి ఒక స్పష్టమైన దశలవారీ ప్రక్రియ ఉంది. దీనికి కొంత సమయం పట్టొచ్చు, కానీ ఇది మన ఆస్తికి ఎప్పటికీ యాక్సెస్ ఉండేలా చూసే ఒక ఖచ్చితమైన, పటిష్టమైన మార్గం. ఒకవేళ ఎవరైనా ప్రభుత్వ భూమిని చట్టవిరుద్ధంగా ఆక్రమిస్తే ఏమవుతుంది? చట్టం దీనికి కూడా చాలా స్పష్టమైన శిక్షలను నిర్దేశించింది. 1000 రూపాయలా? ఇదేం జరిమానా? ఈ రోజుల్లో చాలా తక్కువ అనిపిస్తుంది కదా. కాని ఒక్కసారి ఆలోచించండి, 1905లో 1000 రూపాయలంటే అది ఎంత పెద్ద మొత్తమో. అయినా సరే, అసలు విషయం అది కాదు. శిక్ష కేవలం ఈ డబ్బుతోనే ఆగిపోదు. ఇక్కడే ఈ చట్టం యొక్క అసలు పవర్ మనకు కనిపిస్తుంది. జరిమానాలు, కట్టడాల తొలగింపుతో పాటు ఏకంగా 6 నెలల వరకు జైలు శిక్ష విధించే అధికారం కూడా ఈ చట్టంలో ఉంది. అయితే ఈ ప్రభుత్వ భూమిని కాపాడటం కేవలం గవర్నమెంట్ పనే అనుకుంటే పొరపాటే. ఈ చట్టం మనలాంటి సాధారణ పౌరులకు కూడా ఒక పెద్ద అధికారాన్నిస్తుంది తెలుసా? అందుకే మన చుట్టుపక్కల ఇలాంటి దురాక్రమణ ఎక్కడైనా కనిపిస్తే వెంటనే స్పందించాలి. మన సమాజ వనరులను కాపాడుకునే శక్తి మనందరి చేతుల్లోనూ ఉంది. ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ఆలోచనకు తీసుకువస్తుంది. 1905 నాటి ఈ చట్టం మనకొక ఫ్రేమ్వర్క్, కొన్ని టూల్స్ ఇచ్చింది. కాని మన పిల్లల ఆట స్థలాల భవిష్యత్తు, మన ఊరి రోడ్ల భవిష్యత్తు అంతా మనందరి సామూహిక స్పృహ, చర్యపైనే ఆధారపడి ఉంది. ఈ ఉమ్మడి వారసత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది.